Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. యెషయా 26వ అధ్యాయము 12వ వచనము. For thou also hast wrought all our works in us. Isaiah chapter 26 verse 12. దేవుడు మీ పక్షమునున్నాడు కనుక భయపడకుడి. ఆయన మీకు సమాధానము కలగచేయును, మీకు ధైర్యమును బలమును అనుగ్రహించును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. నీ వ్రేళ్లకు పోరాటమును, నీ చేతులకు యుద్ధము నేర్పు దేవుడు నీకు తోడయ్యున్నాడు. నిన్ను విడిపించుటకు ఆయన శక్తిగల సమర్థుడు. నీవు తలపెట్టు కార్యమంతటిని ఆయన దీవించి ఆశీర్వదించును. నీవు చేయు ప్రతి ప్రయత్నములో ఆయన నీకు సహాయము చేయును. దేవుడు నీ పక్షమున నుండి నీ పనులన్నిటినీ సఫలపరచును. కృపా సత్య సంపూర్ణమైన గొప్ప తండ్రి, మహోన్నతుడ, మహాగణుడా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. రాజన్న బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డకున్నటువంటి ప్రతి బలహీనతలన్నింటినీ నీ నామంలో కొట్టివేస్తున్నాం. మీరే సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి. కుటుంబాన్నంతటినీ దీవించి ఆశీర్వదించండి. మహోన్నతుడా, నీకే స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పక్షం నుండి మా కార్యమంతటిని సఫలపరచు దేవుడవైన నీకే మొరపెట్టుకొనుచుండగా మీరే కృపచూపి సహాయము దయచేయమని, ఈ దినమంతయు నీ సన్నిధి, నీ కాపుదల, నీ భద్రత మాకు అనుగ్రహించమని మహోన్నతుడును మహాఘనుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.